తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వివిధ రకమైన కానీ మనకి ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, పెలేరియా డయాలిసిస్ వ్యాధి గలస్త అటువంటి వాళ్ళందరికీ ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్ల పంపిణీ విషయంపై గాను మనకి కొత్త పెన్షన్ల కోసం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అదేవిధంగా ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఇక అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు అన్నదానిపై డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్లయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేటు మనకి ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఏదైతే మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ ఏప్రిల్ నెల మనకి ఇరవై నాలుగో తారీఖు నుంచి అయితే పంపించడం అయితే జరుగుతుంది పెన్షన్లు. సో ఇక ఈ పెన్షన్లు మే రెండో వారం వరకు కొనసాగించడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మొదటగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. మనకి ఈరోజు ఏ జిల్లాలలో ఈ పెన్షన్లను రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఈ డబ్బులు పెన్షన్ డబ్బులు ఎవరెవరి జిల్లాలలో ఎవరెవరి ఖాతాలలో ఈరోజు జమ చేయబోతున్నారో, ముందుగా మనకి ఎవరెవరి ఖాతాలలో మనకి ఎంత సమయంకి డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు ముందుగా ఎవరికైతే జమ అవుతాయో ఏ జిల్లాలలో మనకి అప్డేట్ అనేది విడుదల చేశారు. మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు. సో ఆ జిల్లాల లిస్ట్ ఏంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటివరకు చూస్తూ కూడా ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఎందుకంటే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి భారీ పెన్షన్లకు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై నుంచి నలభై లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలనే ఆశయంతో దృఢ సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లను మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మే ముప్పై ఒకటో తారీఖు లేదంటే జూన్ మనకైతే రెండో వారం లేదంటే మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే చూస్తుందంట. ఇక దీనిపైన ఎటువంటి డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. అదేవిధంగా ఎటువంటి అఫీషియల్ అప్డేట్ కూడా కాదు. మనకి అఫీషియల్ అప్డేట్ వచ్చినప్పుడు మన ఛానల్లో ఖచ్చితంగానైతే పోస్ట్ చేస్తాను. సో ఇక ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం అయితే ఇది. మనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు మూడు నెలలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని అయితే చూస్తుందంట రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా భారీ కేటాయింపులు అనేది చేయడం అయితే జరిగిందంట.
సో ఇక డేట్ ఫిక్స్ చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం సంతకం పెట్టి జీవో విడుదల చేయగానే ఈ కొత్త పెన్షన్లను మీ ఖాతాలోకి అయితే పంపిస్తారని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక మార్చి నెల పెన్షన్లు మనకి ఏప్రిల్ నెలలో అయితే జమ చేస్తున్నారు. సో ఇక ఈ పెన్షన్లను కూడా మనకి భారీగానైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులలో కానీ మనకి బ్యాంక్ ఖాతాలలో కానీ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీళ్ళందరికీ మనకి ఈరోజు రానున్న నాలుగు నుంచి ఆరు గంటలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఎనిమిది జిల్లాలలో ఈరోజు ఏప్రిల్ ఏప్రిల్ నెలలో మనకి ఏదైతే మెయిన్ ఈ మార్చి నెల పెన్షన్లు మనకి ఏప్రిల్ నెల నుంచి చివరి వారం నుంచి ఈ మే ఈ రోజు వరకు ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజున్న అప్డేట్స్ ఇవి. Thank you guys.